హాయ్, నమస్తే. మనం చేస్తున్నాం ఇప్పుడు బోటి కూర. ఈ బోటిని ఎలా క్లీన్ చేయాలో నేను చూపిస్తాను. మీకు చూపించటం కోసం నేను ముదురు boti తీసుకొచ్చా. ఎలా క్లీన్ చేయాలో మీరు చూసి, ఈ వీడియో చూసి నేర్చుకోండి. వీడియోలోకి వెళ్దాం రండి. boti క్లీన్ చేయడానికి ముందుగా వేడి నీళ్లు కాగబెట్టుకోవాలా.
ఆ పొయ్యి పట్టలే.
నీళ్లు కాగినాయండి. నీళ్ళలో అబ్బో కాలుతున్నాయి బాగా. అట్టేసి 2 నిమిషాలు ఉంచుకోవాలా.
పట్టుకుని పైకి.
ఇదిగోండి, ఇదిగో ఉంచాను కదా, ఇదిగో ఇటు వచ్చేసింది చూడండి ఉడికి నీళ్ళల్లో. ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే బోటీని అంతా వేసి ఉడకబెడతా ఉంటారు, కానీ అలా చేయకూడదు. వేడి నీళ్ళల్లో పెడితే ఈ రకంగా చూడండి ఊడిపోద్ది శుభ్రంగా. ఇదిగోండి చూడండి అయిపోతుంది. శుభ్రంగా క్లీన్ చేసి చేస్తానండి. చూడండి అదిగో వచ్చేసిందండి. చాలా సింపుల్ ఈ పని. మన వాళ్ళకి తెలియక దాంట్లో వేసి ఉడకబెడతా ఉంటారు. చూడండి ఎట్లా వస్తుందో చూడండి. boti చేయటం చాలా తేలిక.
క్లీన్ చేసాను చూడండి.
చూడండి శుభ్రంగా క్లీన్ అయిపోయింది. శుభ్రంగా క్లీన్ చేసేసాను. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు ఈ ముక్కలు కోసుకుంటాను. చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలా. ఇట్లా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలా. కోసుకున్న తర్వాత మళ్ళీ శుభ్రం చేసుకోవాలా.
చూసారా ఎంత క్లీన్ చేశానో, శుభ్రంగా మల్లెపువ్వు లాగుంది. చూసారా, ఎంత శుభ్రం చేసుకోవాలా. చేసుకున్న తర్వాత పిండుకొని వేరే
కొంచెం
కొంచెం ఉప్పు, కొంచెం పసుపు. వాటర్ పోయాల్సిన అవసరం లేదండి, దానిలో ఉన్న వాటర్ సరిపోద్ది. మనం మూత పెట్టుకుందాము.
వదిలే ఇక.
10 నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత దీనిలోంచి వాటర్ వచ్చింది. ఆ వాటర్ మొత్తం వంచేసుకొని మనం కూర ప్రిపేర్ అవుదాం. 2 పచ్చిమిరకాయలు వేసుకున్నాం.
ఫస్ట్ దానికి పక్కన నెయ్యి అవసరంలా, మసాలాలు ఎక్కువ తింటే మంచిది.
నేను వాటర్ పోయలేదు, అయినా చూసారా అందులో ఉన్న వాటరే దాంతోనే సరిపోద్ది. చూడండి, అది ఇట్లా చేసుకోండి మీరు కూడా. ఇంకా కొద్దిసేపు ఉంచాల, ఒక 5 నిమిషాలు అయిపోయింది, ఒక 5 నిమిషాలు ఉంచాల. అయిపోయిందండి, పూర్తిగా కుక్ అయిపోయింది ఇది. ఈ వాటర్ మొత్తాన్ని ఉంచుకోవాలన్నమాట. ఇట్లా ఉంచితే ఏంటంటే ఉండ నీసు వాసన మొత్తం పోద్ది అనమాట. శుభ్రం అయిపోయింది. ఇంకా కూరకు పొయ్యి మీద పెట్టుకున్నాం, గిన్నె పొయ్యి మీద పెట్టుకుందాం.
చెప్తాను.
4 స్పూన్లు నూనె వేసుకుందామండి. మిర్చి వేసుకున్నాం.
ఒక 3 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి.
మసాలా వేసుకున్నామండి కొంచెం, కాస్త పసుపు, టమాటాలు వేసుకుందామండి.
ఇప్పుడు ఉడకబెట్టిన boti అయితే వేద్దామండి.
చూసావండి ఎలాగైందో. ఆహా, మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు ఉడికి తర్వాత కారం, గరం మసాలా, కొత్తిమీర వేసుకొని దింపేసుకోవచ్చు. దగ్గర పడింది. 5 నిమిషాలు మూత పెట్టుకుందాం. తగినంత కారం తగ్గాల, కారం పచ్చివాసన పోవాలా. అయిపోయిందండి. గరం మసాలా వేసుకుందాం. అయిపోయింది గరం మసాలా.
పూర్తిగా కుక్ అయిపోయిందండి. బా పర్ఫెక్ట్గా అయిపోయింది. చూడు.
హ్మ్. హ్మ్.
కలుపు. ఓ ముద్ద కలుపు. ఇది చెప్పు.
బా పర్ఫెక్ట్గా ఉంది. ముద్దురు boti అని చెప్పాను కదా, చాలా మెత్తగా స్మూత్గా ఉడికిందండి. ఎన్న పూసలాగా ఉంది. సూపర్ టేస్ట్, సూపర్ కాంబినేషను, బాగుంది. చెప్పిన పద్ధతుల్లో ట్రై చేయండి మీరు కూడా, పర్ఫెక్ట్గా ఉంటుంది. చూశారుగా చేసే విధానం, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా, బాయ్.